ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎవరో రైతు 1.30 చెప్తే 1.10 అడుగుతుండ్రు. ఎవరు ఇవి
నారాయణపేట.
కూడా మీవేనా?
మామూలే
నారాయణపేటనా పక్కన?
నారాయణపేట.
నారాయణపేట. ఎన్ని పళ్ళ కూడా ఇవి?
4 వందలది 6 వందలు.
ఏది 6 పళ్ళు?
ఇది 4 అది 6.
ఈ లెఫ్ట్ది 4 పళ్ళట, రైట్ సైడ్ ఏమో 6 పళ్ళలో ఉన్నాయంట. 1,30,000 చెప్పుకొని చెప్తే 1,10,000 ఆల్రెడీ అడుగుతుండ్రు వాళ్ళు. నువ్వు అడిగిద్దాం అనుకుంటున్నావు మళ్ళా?
లాస్ట్
ఆవు 1,30,000 చెప్తివి కదా, లాస్ట్కి ఇచ్చే రేటు?
ఇవ్వడు.
వచ్చేది అది పట్టుకుంటే పట్టుకుని
1.10 తీసుకోపో, 1.10 తీసుకోపో, 1,10,000 తీసుకోపో,
20 ఆడితేనే ఇచ్చలేనే, 20 ఆడితేనే ఇచ్చలేను. 1.30 అయితే ఫైనల్.
1,10,000.
20 అడిగితేనే ఇచ్చలేను, చెప్పలేడు. నేనే చెప్తున్నా కదా, 20 అడిగితేనే ఇచ్చలేను.
1,10,000 అడిగినా ఇంకేం పడతామన్నా?
పెద్ద మనిషి చెప్తున్నా కదా, 20 అడిగితేనే ఇచ్చలేను.
పో 1,10,000కి పో, పట్టు పని అడిగిపో, 1,10,000కి పో. ఏమంటు
ఒక్క గడెం కొట్టినా ఉన్నాయి, బండి పోయినాయి, గడెం అన్నీ పోయినాయి, దానికే చెప్తున్నా.
నువ్వు అటనా?
లే లే 20 అడిగింది ఇచ్చలేను, 1.20 అడిగింది.
1,10,000 అడిగినా పట్టు అన్నా.
ఇయ్యనా ఇయ్యనా ఎంత ఇయ్యనా ఫైనల్
వస్తుందా అన్న? నువ్వేమంటా? 1,10,000 అడిగినా ఇంకేం పడతావు?
దుడ్లు పట్టుకో చేతులు.
1,15,000 కూడా అడుగుతుండు.
15కి ఇస్తావా? 15కి ఇస్తావా? ఏమంటావు? ఇస్తావా? 15కి ఇస్తున్నావా? ఇప్పుడు ఇక్కడ యొక్క పైసలు ఎందుకు?
ఊక డబ్బులు ఎత్తుకోవాలి అంతే.
ఇంకా నా మాట విను. సరే కానీ ఈపో అన్న, ఈపో
ఆయన ఏటి అయితే అయ్యేది అదే.
ఎంత బయటికి రా బాబు.
పడుకో ఇంకా ఊక 10 మాటలు 10 సంవత్సరం బేరం
బేరం కాదా?
తీసుకోనా బేరా తీసుకో, ఎవరికైతే ఏం లేదు మనకు పోటీ తీసుకో, పోటీ అవసరం లేదు. 15.
15కి ఇస్తున్నావా?
హలో హలో
కన్నడ నై, హిందీ రా, తెలుగు ఓన్లీ.
ఏమన్నా ఇస్తున్నావా?
యూట్యూబ్.
బేరం అయితే బాగానే అవుతుంది. 1,15,000 వరకు అడుగుతుండ్రా, 20 కూడా అడుగుతుండ్రా లాస్ట్కు.
20.
1.20 కాడికి 1.20 అడుగుతుండ్రా. మరి నువ్వెంత ఇస్తావు?
28 అయితే ఇస్తా.
28 అయితే ఇస్తావు. ఊరేది నీది? నారాయణపేటనా పక్కన్నా? సొంత నారాయణపేట టౌనే. ఏం పేరు నీ పేరు? బాగోతా పని? అది 4, ఇది 6.
ఇది 4, ఇది 6.
ఈ రైట్ సైడ్ది 4, లెఫ్ట్ సైడ్ది 6 పళ్ళట. ఎవరికైనా కావాలంటే సేల్ కాబట్టి రవి నెంబర్ చెప్పు ఒకసారి నీది.
9441914096.
9441914096. పని అయితే బాగోతాయి. పొడిసే అలవాటు ఉంది ఏమన్నా? తన్నుడు పొడుసుడు ఏం లేదు. ఎవరికైనా అవసరం అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. బండి గడెం అన్ని ఫుల్ గ్యారెంటీ అట. సేల్ కాకుంటే గిన మరి నారాయణపేట రవిని కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం అయితే ఛాన్సేపు నుంచి అడుగుతున్నారు. 1,20,000 వరకు వస్తూ అడిగిండ్రు. ఈయన ఇచ్చేది అయితే ఫైనల్ 1,28,000 ఇస్తాడట. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇది ప్రతి బుధవారం జరుగుతుంది ఈ మార్కెట్. ఇది మహబూబ్ నగర్ టు రాయచూర్ హైవే పై ఉంటుంది ఇది మార్కెట్. ఇది
ఇంకేమడతాం అన్న అంత రేటు?
బాగానే అడిగాను 1,20,000 అంటే. అదే.
ఏముండే కంట 1,00,000 రూపాయలు వచ్చేవి. ఏంటంటే ఇప్పుడు ఆరు దినం ఉండదు.
क्या है रे तेरे को? वहां जाके बात करता, घर में बात नहीं कर रहे तुम लोग?
అరే రాదప్ప, ఎందుకు అంత ఏమి లేదు ఇక అంత కథ లేదు.
क्या है वो ऐसा बोल रहा हूँ।
ఏ ఊరు మీది?
అనగా నీవనగా అతను వస్తే ఎట్లా చెప్పను, నీవు వస్తే
బాగా లేస్తున్నా ఇక్కడ రెండు అంగులు వస్తున్నా, మంచిగా లేస్తున్నా బాగా.
రెండు వంకలు కాదు, ఎవరికి ఎవరికైనా
కొన్ని మన ఆయనకి ఎంత 30 కొందాం. ఏ శుద్ధి
వద్దంట. అరే వద్దు, ఇంకేమంది మళ్ళీ అనుకో. 28 అన్న
వాళ్ళందరూ పెస్తారా?
ఏం లేదు, డైరెక్ట్ ఇంకా ఇదే.
1.30కి ఇస్తావా?
నాలుగుకి వస్తలే. అరే వద్దు, అరే ఈడ ఇచ్చిండ్రు, ఈడ ఇచ్చిండ్రు, మళ్ళీ నాలుగు నాలుగు అనుకుంటే ఎవరికి? అరే ఓకే, మీరు ఇట్లా పెట్టాకరే మేము అడగండి
నీకేమైంది?
ఊరికే అట్లా పెడితే లేదబ్బా.
ఏ పెద్దయినా ఊరికి అయిపోయింది కదా. 24
24 అంటున్నావు, రాదు.
26 తీసుకోండి ఇక.
పట్టు.
ఫైనల్. ఎవరేమన్నా ఎవరని
1.26 అంటున్నాడు. 126, 1,26,000 ఇస్తాడంట. 2,000 దిగిండు. వీళ్ళేమో 1,23,000 అంటున్నారు.
అరే మళ్ళీ ఏం
ఏ లేదన్న వద్దన్న 20.
అరే 25 తీసుకోరు, 25
ఏ ఎంత?
25 చెప్పు.
మళ్ళీ 25.
1,25,000.
1,25,000 అంట లాస్ట్.
పోనీ ఇక్కడ పోనీ,
నడిపి కొంచెం నడిపి.
నడిపి నడిపి
ఫండ్స్ అటు ఇటు అయితే 1.25కు బేరం అయిపోతుంది. మరి బాయన అయితే ఇవ్వలేదు, చూసుకుంటున్నారు. 1,25,000, 1,30,000 నుంచి 5,000 దిగింది.
నీవు
అది
నడిపించి అయితే చూస్తున్నారు.
అన్న ఒకటొకటి పట్టుకుంటున్నా.
లేదు తెచ్చింటి మాకు ఒక సుళ్ళ చెప్పాలి, ఏం లాభం లేదు.
ఇచ్చిరా బాగానే ఇచ్చిరా? ఎంత ఇచ్చిరే బాగానే? ఎంత ఇచ్చిరే? 100 రూపాయలు. 100 రూపాయలకు
ఇస్తే పట్టిస్తాం, లేకపోతే పడిపోతుంది.
ఏదో ఒకటి అయిపోతుంది కదా కొంచెం ఎక్కువ ఇస్తే.
భయము మన దొంగ ఉంటే మన జత
నువ్వే తీసుకుంటా?
ఎవరన్నా రాయనపల్లి
రాయనపల్లికి చెందిన
వనపర్తి
ఏం పేరు?
మన్యం
మన్యం. మన్యం కొనుక్కున్నాడు. 1,25,000కి అయితే పోయినాయి. నారాయణపేట రైతు దగ్గర కొన్నాడు. అమ్ముతావా మళ్ళీ ఏమన్నా?
అమ్ముతాం.
నెంబర్ చెప్పు.
70 32 35 34 96.
70 32 35 34 96. ఎంతకు అమ్ముతావు మళ్ళీ నువ్వు?
ఎంతో పోసే అమ్ముతాం.
రేట్ వస్తే అమ్ముతావు.
చెట్టు కిందకి వదరా.
ఫ్రెండ్స్, వ్యాపారం అయితే చాలాసేపు జరిగింది. మొత్తం మీద అయితే రైతు దగ్గర రాయన్పల్లి వ్యాపారస్తుడు మన్యం అయితే కొనుక్కున్నాడు. ఒకటి 4 పళ్ళలో ఉంది, ఇంకొకటి 6 పళ్ళలో ఉంది. యారెడ్డి, యావూరు? యావూరు? ఏం పేరు? ఏం పేరు? ఏ దగ్గరికి రా. ఏ సిగ్గుపడుతున్నాడు ఎవరు? బాలరెడ్డి. ఏం కొనుక్కుందామని వచ్చినావు?
ఎద్దులు కొందామని వస్తే రేట్లు ఎక్కువ చెప్తున్నారా?
ఎక్కువ చెప్తారు.
మళ్ళీ ఎట్లా ఎద్దులు కొనాలి కదా ఎంతకో అంతకైతే.
ఏం ఒకరే ఒకరు 50 ఒకటి 50 అంటారు.
ఇవి మళ్ళీ బేరగాడే 1,25,000 కొనే ఇప్పుడే కొనే.
ఒకటే
రెండు రెండు అది పక్క పక్కలదే.
1 లక్ష
25 బేరగాడు కొన్నాడు. మళ్ళీ ఆయన ఎంత కమ్ముతాడో చూడంగా.
చెప్పాలంటే ఇదే బండి కూడా జాతర పోతుంది. జాతరకి బండి పిల్లలు, నా కొడుకులు పిల్లలు మా వాళ్ళు ఉన్నారు. బండి నిండా మొత్తం బండి జాతర పెట్టుకున్నారు. మా తమ్ముడు ఉన్నది బైక్ ఉంది కదా, వచ్చేటప్పుడు బైక్ మీద వచ్చిండు. ఆ ఊళ్ళో వచ్చేటప్పుడు తాగిన వాళ్ళు ఉంటారని దాటిచ్చిండు బండి. మళ్ళీ ఉక్కనే కొట్టుకొని వచ్చిండు ఊళ్ళో ఎక్కించి. ఎక్లాస్పూర్ జాతర మన ఉన్నాకాయగా జాతర ఇట్లా బండి కూడా కొట్టుకొచ్చిండు ఎక్కి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే వ్యాపారం జరిగి ఫైనల్గా 1,25,000కు సేల్ అయినాయి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.